హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో అదృష్టాన్ని కలిగించే లక్కీ కలర్స్ గురించి మనం తెలుసుకోబోతున్నాము. అంతకంటే ముందుగా ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. అప్పుడే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు తరచుగా వస్తుంది. లేదంటే సరిగా నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు అందదన్న విషయాన్ని మీకు నేను తెలియజేస్తున్నాను. ఇప్పుడు ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదులో శనైశ్వరుడు మీ యొక్క దశమస్థానానికి గోచరిస్తున్నాడు. గురువు మీ యొక్క జన్మరాశికి గోచరిస్తారన్నమాట. కాబట్టి మీ యొక్క మనోస్థితిని మీరు స్థిరంగా ఉంచుకోవటం చాలా ఇంపార్టెంట్. మీ యొక్క మనోస్థితిని స్థిరంగా ఉంచుకోవటం, మంచి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని బూస్టప్ చేసుకోవడానికి మీకు ఎప్పుడు కూడా గ్రీన్ కలర్ అనేది మీకు చాలా వరకు సపోర్ట్ చేస్తుంది. మీ యొక్క అదృష్టాన్ని పెంచడానికి మీకు గ్రీన్ కలర్ అనేది మీకు చాలా వరకు మేలు చేస్తుంది. ఎప్పుడు కూడా మీరు గార్డెన్ ఏరియాలో ఉండటం కానీ లేదా పార్కుకి వెళ్ళి అప్పుడప్పుడు మీరు కొంచెం ప్రశాంతంగా ఉండటం వల్ల మీ యొక్క అదృష్టం అనేది ఎన్హాన్స్ అవుతుంది, లేదా ఎక్కువగా ప్రశాంతంగా మీరు ఫీల్ అవుతారన్నమాట. సో అప్పుడప్పుడు గార్డెన్ ఏరియాకి వెళ్ళండి. దాంతోపాటు మీరు వచ్చేసి ఎక్కువగా గ్రీన్ కలర్స్ని వాడటం వల్ల మీకు చాలా వరకు మంచిది. మీరు గ్రీన్ స్టోన్ కూడా మీరు యూస్ చేయవచ్చు అన్నమాట మీ యొక్క అదృష్టాన్ని పెంచడానికి. దాంతోపాటు మీ యొక్క పంచమాధిపతి శుక్రుడు కాబట్టి మీకు శ్వేతవర్ణం అనేది మీకు చాలా వరకు మంచిది. వైట్ కలర్ అనేది మీకు చాలా వరకు మేలు చేస్తుంది. సో వైట్ కలర్ని కూడా మీరు ఉపయోగించవచ్చు. మీరు విభూతి పెట్టుకోవటం కూడా మీకు చాలా వరకు అదృష్టాన్ని కలిగిస్తుంది అన్నమాట. సో వైట్ గ్రీన్ అనేది మీకు చాలా వరకు పెద్ద ఇంపాక్ట్ ఇస్తుంది. తర్వాత ఇప్పుడు గురువు వచ్చేసి మీకు మీ యొక్క జన్మరాశికి గోచరిస్తున్నాడు కాబట్టి మీరు చందనం లాంటి ఎల్లో కలర్ ఎక్కువగా వాడటం కూడా మంచిదన్నమాట. కొన్ని సందర్భాలలో బ్లాక్ కలర్ని మీరు కొంచెం అవాయిడ్ చేసుకోవడం మంచిది. మిశ్రమంగా వాడుకోవచ్చు. వేరే కలర్స్తో మీరు మింగిలైనట్టుగా మీరు బ్లాక్ యూస్ చేయవచ్చు. బ్లాక్ మాత్రమే పర్టికులర్గా మీరు యూస్ చేయడం అంత శ్రేయస్కరం అయితే కాదు. సో మీ యొక్క అదృష్టాన్ని ఎన్హాన్స్ చేయడానికి ఇప్పుడు చెప్పిన ఈ విషయాలను మీరు పాటించండి. చాలా వరకు మీకు మంచి ఫలితాలు అందుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.